బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఇంకా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం ఉందనే భ్రమలో ఉన్నట్లు కనబడుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ప్రజాపాలన ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదోడి పరిపాలన సాగుతుంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు కానీ పెళ్లి చేస్తున్నటువంటి జంటలకు కళ్యాణ లక్ష్మి లక్ష్మి చెక్కులను ప్రభుత్వం మంజూరు చేస్తే ఆ మంజూరు చేసిన చెక్కులను తన ఇంటికి పిలిపించుకొని తన లబ్ధిదారులను తన ఇంటికి పిలిపించుకొని చెక్కులను పంపిణీ చేయాలనే నిర్ణయించుకున్నట్లు తెలిసింది. ఆ నిర్ణయం మానుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోరుతున్నది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కోరుతున్నది. మీరు ఇంకా ఏదో గడిల పాలన సాగుతుంది, ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందనే ఆ భ్రమ నుంచి బయటకు రావాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ప్రశాంత్ రెడ్డి గారు, మీరు శాసనసభ్యులు, మీరు శాసనసభ్యులుగా మేము గౌరవిస్తాం. అంతేగాని ప్రభుత్వ కార్యక్రమం ఏదైతుందో ప్రభుత్వ కార్యాలయంలో కానీ ఎంఆర్ఓ ప్రభుత్వ కార్యాలయంలో చెక్కులను పంపిణీ చేయాలి కానీ మీ లబ్ధిదారులను మీటింగ్ పిలిపించుకోవడం అనుకోవడం అనేది అది మూర్ఖత్వం. మీరు రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులలో మీరు ఇంకా మేము గడిలో ఉన్నాము, ఇంకా దొరపాలన సాగుతుంది. గతంలో పదేళ్ల కాలంలో మీరు లబ్ధిదారులు కానీ ఎవరైతే సీఎంఆర్ చెక్కుల గురించి చెక్కులు కానీ అదే మాదిరిగా కళ్యాణ కళ్యాణ చెక్కులను గత మీ పదేళ్ల కాలంలో పిలిపించుకొని ఇంటికి పిలిపించుకొని ఇచ్చినట్టు కాదు. అది మీ అది అది దొరల పాలన జరిగింది కావచ్చు. ఈ రోజు పేదోడి పరిపాలన సాగుతుంది రాష్ట్రంలో, అది మర్చిపోవద్దు ప్రశాంత్ రెడ్డి గారు. ఈ రోజు లబ్ధిదారులకు ఇవ్వాలనుకున్నప్పుడు శాసనసభ్యుడిగా ఇవ్వాలనుకున్నప్పుడు ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి ఇవ్వండి, దాన్ని మేము హర్షిస్తాం, స్వాగతిస్తాం. అంతేగాని కళ్యాణ లక్ష్మి చెక్కులను పంచడానికి పంచడానికి మీ ఇంటికి పిలిపడం ఏంటి? ఇంకేమైనా దొరలకాడ అనుకుంటున్నారా? ఇంకా ఆ నిర్ణయాన్ని మీరు మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఆ పద్ధతి మంచిది కాదు. పాలన పాలన ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో ఉన్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమున్నప్పటికీ కూడా ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి లేకపోతే లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పంపిణీ చేయాలి కానీ మీ ఇంటికి పిలిపించడం అనేది ఇది విడ్డూరంగా ఉంది. ఇది కొత్త తర కొత్త నిర్ణయానికి తెరలేపారు. మీరు ఆ భ్రమ నుంచి బయటకు రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోరుతున్నది. అదే మాదిరిగా మీరు ఏదైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో పేదలకు న్యాయం జరగాలనే తీరులో మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. పేదోడి సంక్షేమం, ప్రతి పేదవాడికి కూడా ఏ సంక్షేమ ప్రభుత్వ సంక్షేమం ఉందో ఆ పథకం పేదోడింటికి వెళ్ళే ఇవ్వాలనేది మా ఆలోచన, మా ప్రభుత్వం ఆలోచన. కానీ మా ప్రభుత్వ నిర్ణయానికి అనుగుణంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తుంది.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.